అనసూయ గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఫేమ్ వస్తుందంటే ఆమె ఎక్కువ తిరగడానికి కూడా రెడీగా ఉంటది. సో అలాంటి మెంటాలిటీ ఆమెది. ఆమెకి ఎవరైనా అగేన్స్ట్ గా ఆమెకి ఎవరైనా ఏదైనా మాట్లాడితే ఆమె తీసుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకు నచ్చదు అలాంటి వర్డ్స్. సో నా ప్రకారంగా ఏంటంటే అనసూయ గారు తను చెప్పింది కరెక్టే, బట్ కొన్ని సామాన్లు అనే వర్డ్స్ లూజ్ అయినారు అక్కడ, అది అనేది వెరీ రాంగ్. అది ఒకటి కరెక్ట్ చేసుకుంటే శివాజీ గారు బాగుంటుంది.
కానీ చాలా మంది ఇప్పుడు అంతా బట్టలు ఇప్పుకొని తిరిగేది మా ఇష్టం అంటే అది సమాజంలో పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు కదా. అదే ఆ లేడీస్
అవును, లేడీస్ అన్నారా?
అంటే చిన్మయి వీళ్ళందరూ
అది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మన నుంచి వాళ్ళు ఏం నేర్చుకోవాలి, మన నుంచి వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏం నేర్చుకోవాలి, ఇన్స్పిరేషన్ అవ్వాలి మనం.
ఆ
అంతేగాని నువ్వు ఇలా ఈ డ్రెస్ వేసినావు, వన్ పీస్ డ్రెస్ వేసినావు, నువ్వు టూ పీస్ డ్రెస్ వేసినావు, నేను ఇదేస్తా, అది ఏమొస్తుంది సొసైటీకి? మనం చూస్తూనే ఉన్నాం, చిన్న పిల్ల కాడికెళ్ళి వదలట్లేరు. సో ఏంటంటే కొంచెం జాగ్రత్త వేసుకోండి, వేసుకోక వేరే వద్దన్నారు, బట్ కొంచెం జాగ్రత్త ఉంటే కొన్ని ఏ ఎట్లా ఉండాలో అలా ఉంటే
కొన్ని
ఇదే విధంగా చూసుకుంటే మన నిధి అగర్వాల్ గారు కూడా లులు మాల్కి వచ్చినప్పుడు
బెటర్.
అవును, లూలు మాల్.
చాలా మంది మీద పడిపోయారు. చిన్న చిన్న బట్టలు ఉండడం వల్ల
డిస్కంఫర్ట్ ఫీల్ అయ్యారు కదా.
అవును అంతే కదా, చూసాను.
చాలా ఇబ్బంది, డిస్కంఫర్ట్ ఫీల్ అయింది.
అవును, అలా ఉండడం వల్ల ఎవరైనా పడ్డంలో ఏం రాంగ్ లేదు కదా అలా ఉండడం వల్ల.
అంటే సెలెక్టివ్ గా మాట్లాడుతున్నారు కదా, అంటే తప్పు ఇప్పుడు అతను తప్పు చేశారు ఓకే, కాకపోతే వేరే వాళ్ళు తప్పు చేసినప్పుడు కూడా రియాక్ట్ అవ్వట్లేదు, ఓన్లీ సెలెక్టివ్ గానే ఎందుకు రియాక్ట్ అవుతున్నారు ఫీమేల్స్ అన్న వాళ్ళు?
అంటే శివాజీ గారు ఎప్పుడైనా సరే వేరే వాళ్ళు, మళ్ళీ మొన్న తనుజాతో బస్ లో ఉన్నాడు, మరి తనుజాని చాలా రెస్పెక్ట్ చేసి మాట్లాడాడు కదా.
ఆ, మేము అలా అనట్లేదండి. అనసూయ అని సినిమా వీళ్ళందరూ కూడా సెలెక్టివ్ గా మాట్లాడుతున్నారు కదా.
వాళ్ళే కదా బాగా ఇండస్ట్రీలో యాంకర్స్ హాట్ హాట్ గా కనిపిస్తుంది నాకైతే, వాళ్ళే కదా. సో మేబీ ఆ పాయింట్ ఆఫ్ వ్యూ లో అనిండొచ్చు తను. శివాజీ గారు అన్నది ఏం తప్పు లేదండి, తప్పు అయితే ఒక్కటే, ఏంది సామాన్లు అనే వర్డ్ అది చాలా పెద్ద రాంగ్, అది తను అపాలజీ అడగాల్సిందే. ఆఫ్టర్ that తను మాట్లాడిందంతా కరెక్టే. తను వాళ్ళు చేయబట్టి బయట మేము కూడా అరే తను ఆ డ్రెస్ కొన్నారా, నేను ఇలాంటిదే కొంటా. సో వాళ్ళు ఎలా వాళ్ళు లక్షలు కోట్లు పెట్టి కొంటారు, నా లాంటి వాళ్ళు సామాన్యులు కొనాలంటే కొనలేం కదా. శివాజీ గారు అన్న దాంట్లో నాకు ఎక్కడ కూడా తప్పు అనిపించాల.
కాదమ్మా, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు అంటే సాంప్రదాయం, సాంప్రదాయం అంటే ఒక పద్ధతిగా ఉండాలి. కానీ అలాంటి బట్టలు వేసుకుంటారు, కానీ మీ చూపు మారాలి, మీ బుద్ధి మారాలి అని మగవాళ్ళని తిడుతున్నారు కదా, దానిపై మీరేమంటారు?
అవును అదే కదా. అబ్బా అది కరెక్ట్ కాదు.
ఆ
మనం ఎలా ఉన్నా మగవాళ్ళ బుద్ధి మారదు. సో నువ్వు నిండు డ్రెస్ వేసుకున్నా మారదు, నువ్వు వన్ పీస్ వేసుకున్నా మారదు, అది చూసే విధానం కాదు. అండ్ ఇంకొకటి, మగవాళ్ళు అందరు అలా ఉండరని నా ఒపీనియన్. చాలా ఉంటారు, బట్ నైన్టీ నైన్ పర్సెంట్ అలాంటి వాళ్ళు ఉంటారు, బట్ ఏదో వన్ పర్సెంట్ బాగానే ఉంటారు మగవాళ్ళు కూడా. అందరినీ కలిపి అనొద్దని నేను అనుకుంటున్నాను.
అంటే ఇలాంటి డ్రెస్సులు వేసుకోవద్దని ఒక మాట చెప్పడానికి మగవాడికి స్వేచ్ఛ లేదు.
ఎందుకు లేదండి, చెప్పాలి చెప్పాలి, చెప్తేనే కదా మేము ఏదైనా రాంగ్ చేసినా రైట్ చేసుకోవడానికి స్కోప్ ఉంటది.
ఆ ఇప్పుడు శివాజీ గారు చెప్పింది అదే కదా. ఇప్పుడు శివా శివాజీ గారు మాట్లాడింది అదే, ఒక అమ్మలాగా ఉండండి, చీర కట్టుకొని మీరు ఇలాంటి ఇలాంటి ఎందుకు వేసుకోవటం?
కరెక్ట్ కదా, తను ఏమంత వల్గర్ గా ఉండండి అని చెప్పలే. కొంచెం తెలుగింటి అమ్మాయి లెక్క ఉండండి, పద్ధతిగా ఉండండి, మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అవ్వాలి, మిమ్మల్ని చూసి నేర్చుకోవాలి.
ఉమ్.
సో తను చెప్పింది కూడా అదే కదా, ఏమంత బ్యాడ్ గా.
కానీ ఎందుకు వీళ్ళంతా చిన్మయి గాని అనసూయ వీళ్ళంతా ఈ విధంగా ఎందుకు ఫైర్ అవుతారు ప్రతిదానికి?
అదే బ్రో నేను చెప్పాను కదా, వాళ్ళకి ఎలాంటిదంటే అమ్మ వన్ పీస్ డ్రెస్ వేసుకోండి, స్లీవ్లెస్ డ్రెస్ వేసుకోండి, సో ఇలాంటి వర్డ్స్ చెప్పాలి.
ఓకే
పద్ధతిగా ఉండండి, తెలుగు అమ్మాయి లెక్క ఉండండి చెప్పకూడదు అది.
ఓకే చ- ఈ సొసైటీలో మానభంగాలు చిన్నపిల్లలకి ఏదైనా జరిగితే ట్వీట్ వేయని వాళ్ళు ఇలాంటి బట్టల విషయం వచ్చేళ్ళకి ఎందుకు ఇంత రియాక్ట్ అవుతున్నారు?
ఇక చెప్తున్నాను కదండి, వాళ్ళకి ఏంటంటే లైక్ ఏం చెప్పాలి, ఆల్రెడీ చెప్పేసిన సగము.
ఆ, ఆ.
వాళ్ళ మైండ్ సెట్ ఎట్లుంటది యాంకర్స్ వాళ్ళదంటే, నేను హైప్ అవ్వాలి. ఇప్పుడు అనసూయ ఇలా చేసిందని ఇన్స్పిరేషన్ గా శ్రావంతి చేస్తుంది. శ్రావంతి ఒకప్పుడు బిగ్ బాస్ కి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు బాగుండే, ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత ఆమె చాలా అనసూయ లెక్క తయారైపోయింది, మనం అందరం చూస్తూనే ఉన్నాం. సో ఇన్స్పిరేషన్ గా వాళ్ళని వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు పిల్లలు కూడా సేమ్ అదే చేస్తారని చెప్పేసి
ఓకే, ఇలాంటివి మళ్ళీ రావాలి రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు? ఎవరు మార్చుకోవాలి, మగవాళ్ళ ఆడవాళ్ళ?
ఆడవాళ్ళే మార్చుకోవాలి.
Thank you.